Hi friends, welcome back to my channel. ఈరోజు మనం మైసూర్ పాక్ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. దానికి కావాల్సిన ఐటమ్స్ శనగపిండి, షుగర్, ఘీ. మేము టూ అండ్ హాఫ్ గ్లాసెస్ శనగపిండి తీసుకున్నామండి. దీనికి ఫైవ్ గ్లాసెస్ ఆఫ్ షుగర్ పడుతుందండి. ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కొంచెం వేడయ్యాక శనగపిండి వేసి ఫ్రై చేయాలండి. శనగపిండిని గీ ఎక్కువే పడుతుందండి మైసూర్ పాక్కి. ఇంట్లో చేసుకున్న నెయ్యి అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఇప్పుడు శనగపిండి వేద్దాం దీంట్లో. శనగపిండి వేసి బాగా ఫ్రై చేయాలండి. శనగపిండిని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా తిప్పుతూ ఉండాలండి. పక్కనే మనం పంచదార పాకం కూడా రెడీగా పెట్టుకోవాలండి. శనగపిండిని బాగా తిప్పుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటి మాడు వాసన వస్తుందండి. తిప్పుకుంటూ ఉండాలి శనగపిండిని. పాకం కూడా ఇలా రెడీగా పెట్టుకోవాలండి. నెయ్యి ఎక్కువ పడుతుందండి. ఎంత ఎక్కువ నెయ్యి వేసుకుంటే అంత బాగుంటుంది మైసూర్ పాకు. పంచదార కూడా పాకం రెడీగా ఉంటుందండి. చూసారా, తీగపాకం వచ్చింది. తీగపాకం రాగానే ఆ శనగపిండి మిశ్రమాన్ని దీంట్లో వేసుకుని బాగా తిప్పుకోవాలండి. ఎంత బాగా తిప్పితే అంత బాగా వస్తుందండి మైసూర్పాకు. తిప్పుకుంటానే ఉండాలి, బాగా తిప్పుతూ ఉండాలండి. పక్కనే నెయ్యి కూడా వేడి చేసుకుని రెడీగా పెట్టుకోవాలండి. వేడి వేడి నెయ్యి వేస్తే ఇంకా బాగా గుల్లగా బాగా వస్తుంది మైసూర్పాకు. అలా తిప్పుతూనే ఉండాలండి. మేము మళ్ళీ కొంచెం నెయ్యి వేస్తున్నాము. దీనికి ఫైవ్ గ్లాసెస్ ఆఫ్ నెయ్యి పట్టిందండి మాకు. బాగా తిప్పుకుంటూ ఉండాలండి. ఇలా లాస్ట్ అయిపోయింది చూడండి, లాస్ట్కి వచ్చేసింది. ఇంకా గిన్నె కంటుకోకుండా ఇలాగ వస్తుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. రెడీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని మనం ఆల్రెడీ ప్లేట్లకి నెయ్యి రాసుకుని రెడీగా పెట్టుకోవాలండి. ఆ ప్లేట్లో ఈ మిశ్రమాన్ని వేసుకుని కొంచెం చల్లారాక చాక్తో కట్ చేసుకోవాలండి. ఇలాగా డైమండ్ షేప్లో రెడీ అయిపోయిందండి మైసూర్పాకు. ఇంట్లో చేసుకునే ఐటమ్స్తోనే ఇలాగ వెంటనే తయారు చేసుకోవచ్చండి మైసూర్ పాకుని. చూడటానికి చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగుందో చూడటానికి. పిల్లలు ఇష్టంగా తింటారండి ఇలా మైసూర్పాకు చేసి పెడితే. ఎప్పుడైనా ఒకసారి కాబట్టి పర్లేదండి, సిక్స్ మంత్స్కి స్వీట్స్ అవి పెట్టచ్చు, పర్లేదండి పిల్లలకి. Please like, share and comment.